హాయ్ ఎవ్రీవన్, మీ వ్యక్తి మీకు దూరం అవ్వడానికి అసలు కారణం ఏమిటో ఇప్పుడు చూద్దాం. మీరిద్దరూ ఒకరి కోసం ఒకళ్ళు బతికేవాళ్ళు, ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఆలోచించుకునేవారు. అలాంటిది ఇప్పుడు ఏం జరుగుతోంది మీ లైఫ్లో అనేది ఇప్పుడు చూద్దాం. I remember every detail of the day. ఆ రోజు మన ఇద్దరి మధ్య ఏం జరిగిందో ప్రతి విషయం నాకు ఇప్పటికీ గుర్తుంది. We both know I am not the one for you. మన ఇద్దరికీ తెలుసు మన ఇద్దరం ఒకళ్ళ కోసం ఒకళ్ళు కాదు అని. It's time for me to heal now. నేను ఇప్పుడిప్పుడే మన మధ్య ఏదైతే జరిగిందో ఆ సంఘటన నుంచి కోలుకుంటున్నాను. కానీ నేను నీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను. ఒక రోజున మీ ఇద్దరి మధ్య ఏదో జరిగింది, దానికోసం మీరిద్దరూ డిస్టర్బ్ అయ్యారు. ఆ రోజు జరిగిన విషయాన్ని మీరిద్దరూ మర్చిపోలేకపోతున్నారు. ఆ రోజే మీరు నిర్ణయించుకున్నారు మీరిద్దరూ ఒకరి కోసం ఒకళ్ళు కాదు అని. ఇక మనం దూరంగా ఉండాలి అని కూడా నిర్ణయించుకున్నారు. ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఆలోచించాలని అనుకోవటం లేదు, దూరంగా ఉండాలి అనుకుంటున్నారు. హీల్ అవ్వడానికి కూడా చాలా ట్రై చేస్తున్నారు, కానీ మీ ఇద్దరి వల్ల కావటం లేదు. ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఆలోచించుకోకుండా ఉండలేకపోతున్నారు.